పేరు చెప్పి మీ సమస్య చెప్పండి.
మాది మంగపతి దేవిపేట అండి. నేను గొన్నూరు బుల్లమ్మ అండి నా పేరు. ఎంపీ గారండి, మీరు మేము కష్టపడుతున్నాం అక్కడ మా భూముల్లో మీరు ఫ్యాక్టరీ కడతానన్నారు, మీకు ఎవరు ఇచ్చారు? ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. మేము మీకు ఓట్లేసి జనం అందరితోటి తిట్లు తినిపించి మిమ్మల్ని గెలిపిస్తే ఈ రోజు మా ఊళ్ళో మీరు కడుతున్నారు కాబట్టి మాకొద్దు. మేము జనం అందరం రైతులు వచ్చామండి. మాకున్నది ఒక ఎకరం, 2 ఎకరాలు. మీ కూలి పని చేసి బతకాలి. గుంటూరు నుంచి కూడా వచ్చి మాకేసే బతుకుతున్నారు. అలాంటి వాళ్ళని బోబెట్టే ఊరు మీరు ఫ్యాక్టరీ కడతారా? వద్దండి. మీరు ఎక్కడన్నా అవకాశం కుదిరితే కట్టుకోండి, లేక లేదండి. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మేము తెలుగుదేశం కార్యకర్తలు అంటే మళ్ళీను ఇలా కంపు దబ్బులు దబ్బుతున్నారండి. అందుకని మీరు దయచేసి వేరే చోటకు మార్చుకోండి, కానీ మాకు మట్టుకు వద్దండి. వద్దు వద్దు వద్దు. మీరు దయచేసి వేరే చోటకు మార్చుకోండి, అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మేము స్టేషన్కి వెళ్తాం. ఎంతమందిని మీరు స్టేషన్లో పెడతారు? మీరు ఎంతమందిని పెడతారు? మీ జనమందరం మొత్తం బోడిగూడెం, అచ్యుతాపురం, రేగులగుంట, బరిగెట్టి నగరం, మోట్లగూడెం, మంగపతి దేవిపేట ప్రతి ఒక్కరు మొత్తం ఎంతమందికి పెట్టి మీరు ఎంతమందికి భోజనాలు వేస్తారు, ఎంతమందిని ఏం చేస్తారు చేసుకోండి. కానీ మీ మట్టుకు భూములు ఏమో సత్తే సత్తానా చత్తాం, లేదా పోతాట్లకు మందులు తెచ్చాం మింగైనా సత్తాం, కానీ మీకు మట్టుకు భూములు ఏమో. ఇచ్చారండి.
కొయ్యలగూడెం మండలం బోడిగూడెం అట్లాగే మంగపతి దేవిపేట గ్రామాల పరిసర గ్రామాల్లో నావీ ఆయుధ డిపో పెట్టాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈరోజు ఇక్కడ ఏలూరులో ఉన్న గౌరవ ఎంపీ గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ కూడా 90% మంది రైతులు అంగీకరించారు, మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో నావీ ఆయుధ డిపో ఏర్పాటు చేయడానికి ఇక్కడ రైతులు ఎవరు అంగీకరించడం లేదు, దానికి సంసిద్ధత తెలియజేయలేదని చెప్పే సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో దాదాపు 1200 ఎకరాల భూమి సేకరణ చేయడం ద్వారా ఇక గ్రామాల ప్రజలు, రైతులకు ఉపాధి పోతుంది, గ్రామాలు నాశనం అవుతాయి, పంటలు నాశనం అవుతాయి. ఈ ప్రాంతంలో వర్జీనియా పొగాకు కానీ, అలాగే మొక్కజొన్న కానీ, అలాగే ఆయిల్ ఫామ్ కానీ, ఇతర అనేక ఉద్యాన పంటలు, వ్యాపార పంటలు, ఆహార పంటలు పండే ప్రాంతాన్ని నాశనం చేసి నావీ ఆయుధ డిపో ఏర్పాటు చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలు అంగీకరించకుండా, ప్రజలు ఆమోదం తెలియజేయకుండా మీరు ఆయుధ డిపోని ఏర్పాటు చేస్తాం, అవసరమైతే రైతుల్ని జైల్లో పెట్టైనా సరే ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం అంటే దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇక్కడ రైతులు ఎవరు కూడా నేవీ ఆయుధ డిపోకి మా భూములు ఇవ్వడం సాధ్యం కాదు, మేము భూములు ఇవ్వలేం, మా జీవితాలు నాశనం చేయవద్దు అని చెప్పేసి ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నేవీ ఆయుధ డిపోని పేరుతోటి బలవంతపు భూసేకరణ చేయవద్దని చెప్పేసి ఇవాళ రైతు సంఘాలుగా, వామపక్షాలుగా, ఇవాళ ప్రజా సంఘాలుగా ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా వందలాది మంది ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు ఇంతకుముందు జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం ప్రాంతంలో ఈ నావీ ఆయుధ డిపో పెట్టాలని ప్రయత్నం చేశారు. అక్కడ గిరిజనులు, రైతులు, ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించిన తర్వాత మీరు వెనక్కి వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ బోడిగూడెంలో మంగపతి దేవిపేట పరిసర గ్రామాల ప్రజలు అమాయకులు అని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం వచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు బలవంతంగా భూసేకరణ చేస్తే మా ప్రతిఘటన అంతే తీవ్రంగా ఉంటుంది, మా పోరాటం తీవ్రతరం చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏలూరు జిల్లా కార్యదర్శి. కొయ్యలగూడెం మండలంలో మంగపతిదేవిపేట, బోడిగూడెం ఆ ప్రాంతంలో ఏదైతే ఆయుధ గిడ్డంగులు నిర్మాణం చేస్తామని చెప్తా ఉన్నారో ప్రభుత్వం, ప్రత్యేకంగా ఇక్కడ ఉండేటటువంటి ఏలూరు ఎంపీ గారు కానీ పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కానీ చెప్తా ఉన్నారు, ఆ ప్రజలంతా కూడా 90% అంగీకరించారని. ఎక్కడ అంగీకరించారు? 90% ప్రజలు అంగీకరించలేదు. కేవలం ఒకళ్ళు ఇద్దరు అంగీకరిస్తే మీరు నిర్మాణం చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. పైకి ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏ ఉద్యోగాలు ఇస్తారు మీరు? అన్స్కిల్డ్ ఉద్యోగాలు ఏముంటాయి అందులో? అంటే మీరు అక్కడ వాళ్ళకి క్లీన్ చేసేవి, తుడిచేవి, లేకపోతే కట్టేవి ఇస్తారా? ఇది సరైనది కాదు. రైతాంగం అరెకరం, ఎకరం, 6 ఎకరాల లోపు రైతులు అనేక మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ జీవనాధారం ఆ భూమి. ఆ భూమిలో నుంచి లాక్కుని తరిమితే వాళ్ళు ఎక్కడ పోవాలి? భూసేకరణ చట్టం ఉంది 2013, దాని ప్రకారం భూసేకరణ చేయాలి. చేయాలంటే ముందు గ్రామ సభ జరపాలి. గ్రామ సభ జరిపి వాళ్ళ అంగీకారంతో చేయాలి. ఇక్కడ రైతులు ఎవరు అంగీకరించినప్పుడు మీరు ఎట్లా చేస్తారు? పైగా జైల్లో పెడతారా? ఎవరిని పెడతారు జైల్లో? ఎన్ని వేల మందిని పెడతారు? అంటే ఇది ప్రభుత్వం ఇంకా ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి ఏం చేసినా చెల్లుద్ది అనుకుంటున్నారేమో. ఇది సరైంది కాదు. ఎంపీ గారు పునరాలోచన చేసుకోండి. జీలుగుమిల్లిలో పెడతా ఉన్నారు. అక్కడ భూములు, పంటలు పండే భూములు, మంచి భూములు మేమేమంటే మళ్ళీ ఇక్కడ కొయ్యలగూడెం వచ్చారు. అంటే పంట పండే భూములు, రైతాంగం జీవించే భూములే మీకు కావాలా? సారవంతమైన భూముల్లోనే ఆయుధ గిడ్డంగులు పెడతారా? అది సరైంది కాదు. మీకున్నాయి ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, అనేక చోట్ల ఉన్నాయి. అటువంటి చోట్ల పెట్టుకోండి పోయి. అంతేగాని కొయ్యలగూడెం మండలంలో మంగపతిదేవిపేట, బోడిగూడెం ప్రాంతాల్లో పెట్టడం ద్వారా అక్కడ రైతుల జీవనోపాధి కోల్పోతారు. దాంతోపాటు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి? మాయమాటలు చెప్పడం కాదు, మేము ఉద్యోగాలు ఇస్తామని. అక్కడ ఉద్యోగం కాదు కదా, మీరు కట్టిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు తిరగడానికి కూడా అవకాశం లేకుండా చేస్తారు ఆ భూములు లాక్కున్న తర్వాత. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. ఈ భూములు తీసుకోవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పి, ఇక్కడ నిర్మాణం చేయొద్దని చెప్పి.
నెలలుగా అధికారులు ఆయుధ కర్మాగారం గురించి భూసేకరణ చేపడుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించి ఇలాగా ఆయుధ కర్మాగారం బోడిగూడెం మంగపతిదేవిపేట పరిసరాల్లో వచ్చింది కాబట్టి 2000 ఎకరం అవసరం అవుద్దేమో, ఈ భూసేకరణ ఈ చేస్తున్నాం మేమని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఒకటే చెప్పాం, మా ఏరియా అంతా సన్న చిన్నకారు రైతులు, భూమి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా భూమి ఎవరని మేము కరాఖండిగా ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. అయినా సరే కొంతమంది దళారులను పెట్టుకుని ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్న ఆఫీసర్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున భూసేకరణ చేపట్టి వాళ్ళ ద్వారా ఏదో ఒక 1000 ఎకరాలు భూమి ఇస్తున్నారని ఈ కలెక్టర్ గారికి ఎంపీ గారికి తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ మేము ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తే ఎంపీ గారు కౌరంపించి మాతో మాట్లాడడం కూడా జరిగింది. మేము ఒకటే అన్నాం ఆ రోజు కూడా, అండ్ మేము అందరూ కూడా సన్న సన్నకారు రైతులు, భూమి మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు, మా భూములు అయితే ఇవ్వమని కరాఖండిగా ఎంపీ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అలా కాదమ్మా, 95% ఇస్తున్నప్పుడు మీకు 5% కాదు, ఇబ్బంది ఏముంది, మేము 33 లక్షలు ఎకరానికి ఇస్తున్నాం కదా అన్నారు. అండ్ 33 లక్షలు ఇచ్చినా డబ్బులు అయితే ఉండవు, భూమి ఉందనుకో మా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని మేము ఆ రోజున ఎంపీ గారి దృష్టిలో కూడా ఇది పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజున పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మా ఏరియా అంతా సస్యశ్యామలం అవుద్ది. ఇప్పటికే అన్ని 2 పంటలు పండే భూములు, తర్వాత చింతలపూడి కెనాల్ ద్వారా కాలువ తవ్వడం జరిగింది. అలాగే పంట కాలంలో కూడా మా భూములకు ఆల్రెడీ డబ్బు వేసి ఉన్నారు గవర్నమెంట్ వారు. ఈ రోజున ఏ విధంగా డిపో ఏర్పాటు చేస్తారని మేము అడుగుతున్నాం. ఆల్రెడీ పంట కాలంలో డబ్బులు వేయడం జరిగింది, రైతులందరూ కూడా 2 పంటలు పండించుకుంటున్నారు. మరి భూసేకరణ ఏ విధంగా చేపడతారు, ఏ విధంగా ఈ 1200 ఎకరం ఏ విధంగా తీసుకుంటారని ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను. కాబట్టి దయచేసి మా భూములు మట్టుకు ఇవ్వడానికి రైతులు ఎవరు సిద్ధంగా లేరు. అంతవరకు వస్తే ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతారు తప్ప భూములు అయితే ఎవరని ఈ నేను సభాముఖంగా తెలియజేస్తాను.
నా పేరు సంసాని కిషోర్, మాది కొయ్యలగూడెం గ్రామం, బోడిగూడెం పరిధిలో మాకు 2 ఎకరాల భూమి ఉంది. అయితే ఈ భూముల మీద ఆయుధ కర్మాగారం ఏర్పాటు చేయడానికి ఎంపీ గారు మొన్న ఒక స్పీచ్ ఇచ్చారు. 90% ప్రజలు అందరూ ఒప్పుకున్నారని అంటున్నారు. అది అవాస్తవం. ఎంపీ గారు చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరో ఆయనకి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇక్కడ ఎవరు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. దయచేసి ఎంపీ గారు ఒకసారి పునరాలోచించాలి ఈ విషయాన్ని. దయచేసి ఎంపీ గారు కాకుండా అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ విషయాన్ని ఒకసారి రైతుల గోడును నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకసారి పునరాలోచించి ఒకసారి దీని మీద చర్య తీసుకుని ఈ ఆయుధ కర్మాగారాన్ని ఇక్కడ నిలిపేయకపోతే రైతులందరూ బజార్ను పడి రోడ్డును పడతారు. దయచేసి ఈ విషయాన్ని ఎంపీ గారు మరొకసారి పునరాలోచించాలి దయచేసి.